హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఏట్లో నీళ్ళు వచ్చినాయి మాకు, వెనక అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోతుందో ఏరు, ఫుల్గా పోతుంది ఆడంగా చూడండి. ఎందుకే మోటార్ ఫిట్ చేస్తున్నా. ఈరోజు మోటార్ నాది ఓపెన్ వెళ్ళు వాడ లోపల వేయాలి, మధ్యలో వేయాలి. వేస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా పట్టుకో, చూడు, కనపడుతుంది.
కట్ చేయాలి. మళ్ళీ అడుగుతావు
చలో చలో.
బేల్ కట్
ఎట పడితే అట్ట తీయకు, అల్ల నుంచి సీసా ఉంది ఆడ.
ఇది బంద్ చేయి.
ఏరు వచ్చినందుకు 6 ఎకరాలు పెడితే మొత్తం ఎండిపోయింది.
అంతేనా? ఇక ఇప్పుడు ఏం కాదు, ఇక కవర్ అప్ అయింది. ఇక ఆరింది అనుకోవాలి పొలం అంతే ఇక.
వాడు అడుగు పిండి పై పిండి మొత్తం కొట్టి అసలు
ఇప్పుడు ఇక ఇన్ని రోజులు ఆరబెట్టినట్టు లెక్క ఇక అది మంచిగా అసలు అదే మస్తు వస్తుంది తెలుసు.
కలుపు మందు కూడా కొట్టి, కలుపు మందు కూడా కొట్టినాడు.
కొట్టిన కానీ ఇప్పుడు ఆ పొలం మస్తు వస్తుంది చూడు. అది ఇప్పుడు ఆరింది ఇన్ని రోజులు నీళ్ళు లేక. అమ్మాయి ఫీజే ఖరాబ్ చేసింది వీడు, ఫీజే పోయింది కదా. ఎవరు ఫీజు ఇరగొట్టిడు ఇష్టం మొహం పోయింది.
లేదా
అసలు ఫీజే లేదు, ఇరిగిపోయింది.
ఏది?
ఎవరు ఊసి వచ్చింది. దాంట్లో పెట్టేట్టు పెడతా ఇది ఒకసారి, రేపు తెస్తా. కానీ పోనీ ఇదేంద్రా అన్నిటికన్నా అట్నే ఊసిపోయినాయిరా. వీడెక్కడ మనిషి వీడు? ఆ దానికి ఏంది పిసినారి పడకలు అని తెచ్చేసుకోవాలి, ఆ దానికి ఏముంది అని.
వాళ్ళు ఏందనుకుంటున్నావు? వాళ్ళు చిన్నోళ్ళ
ఫీజులు 300 రూపాయలు ఫీజులు మళ్ళా నెక్స్ట్ లేని
వాళ్ళకి ఇచ్చిందంటే
దింపు సరడబ్బు దింపు.
పెట్టవు. నింపేందుకు
మరి ఎట పెడదాం?
అట్టే పెట్టేయరా అలా వైరు కిందంగా
రావు రావు.
పెడితే నింపేసి చేస్తాయి.
వీటన్నిటికీ అయ్యి,
రావట్లే.
వీటన్నిటికీ అయ్యి
ఏమున్నాయి?
స్క్రూ డ్రైవర్ ఉందా?
స్క్రూ డ్రైవర్ ఉండగా
ఇది ఆడ ఉంది చూడుపో.
అలా ఉన్న స్క్రూ డ్రైవర్ దొరుకుతలేదు. అంతే.
నువ్వు ఇది కానిస్తలేవుగా అసలు.
ఏది? అది ఎండ కొడుతుంది ఆగు, ఇంతలో ఇది పెట్టి అని అదేగా పెట్టేది ఇదా?
ఈడ ఫుట్బాల్ ముందు.
ఫుట్బాల్ మొత్తం ఏముంది, ఎమ్మటే కట్ చేసి పెడదాం. కానీ నా ఆడ అది ఉంటే ఇలా ఉందా? ఎక్సల్ బెడ్ ఆడనే ఉందా?
చూడు చూడు.
ఓ నాయన, ఇరుకొచ్చింది రే, ఇరుకొచ్చింది, ఇరుకొచ్చింది చేప.
ఈ గొలుసు గొలుసు.
చూడండి ఫ్రెండ్స్, చేప వచ్చింది లడ్డుది. పిండి వేసింది అదిగో.
మళ్ళీ ఆడిపోయింది.
పో, తిరుగుతుంది.
ఇది అయిపోయినాయి మరి ఎట్లా?
ఓ నాయన, చిన్నగా లేదురా, చిన్నగా లేదు.
అది కొరమీనన కావాలి.
తాంబేరాను
కొరమీనన బొరకైనా కావాలి.
బాగా. ఓ నాయన, ఈ సురాలు ఉంటాయి నీ తల్లి దెబ్బకి వేసి పాడింది మరా.
లాభం.
ఆన్ చేసాను ఆడ వరకు బాబు. పానట పోయింది. పట్ల పడేసిన ఫస్ట్.
ఫస్ట్ పచ్చిలో బ్రేక్.
పానాడు పోయింది.
నువ్వే తీసుకుంటే ఇక మనిషి నాకు.
ఇద్దరు పడుతురుగా, ఇలా అడ్డ కూడా పడుతుడుగా.
అడుగుతాలే అన్న పడితే ఏం కాదు, తమ్ముడు పడితే ఏం కాదు, బామ్మడికి మనం మనం పెద్దాం.
మందని నాకు దెబ్బ తగిలిసి దండగా ఎలా కట్టిస్తాను.
ఈ సంవత్సరం దండగల పాలైందిరా.
నేను కూడా అయినా మరి దెబ్బల పాలైనా.
అది ఒక 10,000 దండగా పెట్టిచ్చా.
ఓ సులోప్యా.
2500, 3000 దండగా పెట్టిచ్చా మళ్ళీ కాదు.
ఇయ్యి ఇప్పుడు మళ్ళీ పనిముట్లు.
13 వెయ్యి దండగా పెట్టిచ్చా, ఒక్క దండగా పాన.
ఓకే, ఇటు చూస్తే గిడిది నాకు.
నీ అంగి అంతా చినిగింది, ఆ అంగే పడుతుంది ఇలా.
ఏం కాదులే.
నా సంకలం తీస్తున్నా మరి ఇడిది రాదు ఈ మోటార్ కారు తీయక.
కాదు, అంగి అని ఇటు అటు పోయి అటు ఇటు అన్నప్పుడు అది పడుతుంది.
అర్థమైందా? పాపం గరీబ్ అనుకోడు, గరీబేనా అనుకునేది ఉందాడా అంట మరి. అలా క్రాస్ ఎక్కినట్టు
ఎందుకు ఎక్కుతుంది?
కొంచెం గ్యాప్ ఉంది. ఇంకా గ్యాప్ ఉంది. నేను వచ్చినట్టు
టైట్ చేయబా.
వేరు కావట్లేదు.
వంకని అటు ఇటు అంది.
ఇది బంద్ చేస్తున్నా ఇక నేను. నీ అంగి మొత్తం చినిగిపోయింది, ఇలా పడుతుంది.
ఇప్పుడు పడితే రైతు అన్నప్పుడు రూమాల పైన ఉన్నప్పుడు ఎట్లుంటుంది?
ఒక ఎవరైనా చూసిన వాళ్ళు నవ్వుతట్టుంది.
ఏం కాబట్టి నేను ఎడిటింగ్ చేసుకోలే. అవసరం ఇది, అవసరం అన్నారు. ఇది అవసరం లేకున్నా టైట్ లేకున్నా పంపుది.
ఇది ఇప్పుడు పచ్చి రబ్బర్ వేయకుండా టేప్ వేసి మళ్ళీ మీద పచ్చి రబ్బర్ వేసినాం అనుకో, జరా లైఫ్ ఉంటుంది అన్నమాట. లైఫ్. ఏమో నువ్వు ఎలక్ట్రీషియన్ అయితే మరి నీకు చెప్పి నేను
ఫస్ట్ టేప్ వేయాలి కానీ టేప్ వేసి పచ్చిరబ్బర్ వేసి మళ్ళీ టేప్ వేయాలి.
ఏమో నేనైతే ఇక్కడ మోటార్లకి ఇట్నే చేస్తాను.
నువ్వు చేస్తలేవా నా పొలం?
నాది కూడా చేస్తలేను.
అవసరం లేదురా ఇది.
ఏ
ఇలా చెత్త ఇది ఇప్పుడు టైట్ కావట్లేదు ఎక్కువ, ఏం కాదు.
ఏ అవసరం లేదు.
ఎందుకంటే ఇది గుంజుకునేదే మన దీంతో ఏం పని. ఆపోజిట్ రెండు ఉన్నాయి, మూడు నాలుగు ఉన్నాయి.
పా వంక గుంజుకోపా, ఇక వంక గుంజుకోపా.
ఒక వైర్ అయితే అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మంచిగా చూడు, మంచిది. ఇక సంసారం మొత్తం అంతా కొత్త కొత్త సంసారం అయిపోయింది. అన్నీ అంతా దొంగలంటే కోసుకపోయారు. ఇది కోసుకపోయారు మొత్తం, కొత్తది తెచ్చిన. కప్లింగ్ కోసుకపోయారు, చెక్కువాళ్ళు కోసుకపోయారు. ఎట్లా కోస్తారు బా? మళ్ళీ అవతల గుంజాలిగా.
అసలు పోయి గుంజమని చెప్తాను, ఈ నుంచి కాదు.
ఇట్లా మరి గుంజితే వస్తుందో రాదా?
ఆ?
వస్తుందో రాదా?
ఏ ముందుకు నెట్ రాదు, చూద్దాం.
ఇది ఇరుగుతుంది, ఇరుగుతుంది. ఒకరు పట్టుకురారో, ఒకరు గుంజాలి.
మరి ఆగు, ఒక్క నిమిషం. అయిపోయింది.
పై సెక్షన్ అన్నట్టు ఆడని అన్ని.
ఇంతేనా వేసిందా నాకు? ఏం బామ్మడి మోటార్ పోయాలి.
టైం బాగాలేకపోతే ఏదైనా కాదు.
చెయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వైరింగ్ మూడు వేరు వేరు వేసుకోవాలి జాయింట్లు. ఫస్ట్ టేప్ వేసి పచ్చి రబ్బర్ వేయాలి. ఇగో ఫస్ట్ టేప్ వేసినాం, పచ్చి రబ్బర్ వేస్తున్నాం చూడండి. ఇలా పచ్చి రబ్బర్ వేసుకున్నాక మళ్ళీ టేప్ వేయాలి. అట్లా మడత ఎందుకు మడత పెడుతున్నట్ట? రింగు రింగు మంచిగా వెళ్ళిపో ఒకసారి వెళ్ళిపోను.
పోయింది అది. వేద్దాం.
అరే మళ్ళీ నువ్వే తిప్పడం వల్ల వస్తుంది అట్లా. అట్లా అనేది వాటర్ వస్తుంది అట్లా.
మీదేం కదా.
తీసి కాకపోతే మళ్ళీ వేద్దాం. అట్లా రావద్దు, ఇటు నుంచి అటు వేసుకో. ఆడికి వచ్చినాయి అట్లే ఏంటి అలాగా? ఆడికి
అడిగి రాను.
ఓపెన్ వెల్ మోటార్ కాబట్టి మూడు వేసినాక మళ్ళీ మూడు కలిపి జాయింట్ వేయద్దు ఫ్రెండ్స్. ఇట్లా విడివిడిగా ఉండదు చాలు ఎప్పుడైనా. ఎందుకంటే కట్టిన ఒక ఫేస్ కాలిపోయినా కానీ మళ్ళీ ఏం కాదు. అట్లా జాయింట్ ఉంటే ఏమైందంటే మూడు అతుక్కుని పోతాయి, అప్పుడు మోటార్ కాలిపోద్ది.
ఇవతల రోకు తిరిగితే నీకు అది వస్తుంది.
మరి నా బాబు ఆడ కడతాడు స్టార్టర్ డబ్బా?
అవన్నీ ఇవతల రోకు స్టార్టర్ వాడగట్టినా. అది పచ్చిలబ్బర్ వేసుకున్నాక టేప్ వేసుకోవాలి. లోపల వస్తే ఏమైందంటే ఇక మళ్ళీ మనకు టెన్షన్ ఉండదు ఇక. ఫ్రెండ్స్, ఎయిర్ వస్తుంది చూడండి.
హిందీ में बोलो.